హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం బుక్ గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము అహింసాక్షేత్రం ప్లస్ దానక్షేత్రం is equal to ధర్మక్షేత్రం అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు ఎందుకయ్యా మానవ జన్మ? మనస్సును మరిపించడమే ధ్యానం. మనస్సును మరిపించినప్పుడే ఆత్మ ప్రత్యక్షమవుతుంది. సంగీతం ఒక ప్రక్క ఉంటుంది, ధ్యానం ఒక ప్రక్క ఉంటుంది. దీని పేరే సంగీత ధ్యాన యజ్ఞం. ఎక్కడైతే నీది నాది అని మరిచిపోతామో అక్కడ ఆత్మ ప్రత్యక్షమవుతుంది, విరాజిల్లుతుంది. ఆధ్యాత్మికత అంటే నేను నాది వదిలిపెట్టడమే. భగవద్గీతలో చెప్పినా సరే, సినిమా పాటలో చెప్పినా సరే సత్యం ఒక్కటే. ఎందుకయ్యా మానవ జన్మకు అర్థం? ఎన్నో జన్మల తర్వాత మానవుడు ధ్యానంలోకి వస్తాడు. ధ్యానంలోకి వచ్చిన వాడే తన చివరి జన్మను ఎన్నుకున్నవాడు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు అందరికీ ధ్యాన విద్య ప్రబోధించి అందరినీ ధ్యాన సాధకులుగా తయారు చేస్తున్నారు. ప్రస్తుత ప్రక్రియ సంగీత ధ్యాన ప్రక్రియ. సంగీతం ద్వారా మనం మరింత ధ్యానవంతులమవుతాం. మనిషి తిని నిద్రపోవటానికి పుట్టలేదు. కొంత తిని కొంత నిద్రపోయి మరి ఎంతో ధ్యానం చేయడానికి వచ్చాం. రెండు కళ్ళవాడు మూడు కళ్ళవాడు కావాలి, ముక్కంటి కావాలి. ఎప్పుడైతే మనసు శూన్యమవుతుందో విశేషంగా ప్రాణశక్తి మనలోనికి ప్రవహిస్తుంది. అదే మనకు కావాలి. మనమే దైవాలం, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం, ఆత్మే పరబ్రహ్మం. ఇదే సత్యం. యోగి వేమన మనకు ఎంత ధ్యానసారాన్ని, ఆత్మజ్ఞానసారాన్ని ఇచ్చారో చెప్పనలవి కాదు. అంతేగాక యోగి వేమన మనకు చక్కటి కామన్ సెన్స్ ఇచ్చారు. రాయి రాయే, ఒక వృక్షం వృక్షమే, ఒక జంతువు జంతువే, ఒక మానవుడు మానవుడే, శివుడు మాత్రమే శివుడు. మనలోని శివుణ్ణి మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం అని వాపోతున్నాడు యోగి వేమన.
కొంచెం మనస్సు ఏకాగ్రత పెడితే, మనస్సు యొక్క చంచల స్వభావాన్ని కొంచెం అచంచలం చేస్తే పైలోకాల్లో ఉన్న అనేక అనేక మంది ఆస్ట్రల్ మాస్టర్స్ మనకు దగ్గరవుతారు. తిరుపతికి వెళ్ళేవాడే దేవుడు, కాశీకి కోదాడ నుంచి వెళ్ళేవాడే దేవుడు, మక్కాకి వెళ్ళేవాడే దేవుడు. ఎవరు దేవుడు, ఎక్కడ దేవుడు అని వెతికేవాడే దేవుడు. ముక్తి అనేది 10 లక్షల ఆమడ దూరంలో లేదు. త్రికరణ శుద్ధి అనేది మొదటి సోపానం, ధ్యానం అనేది రెండవ సోపానం. నిజంగా ముక్తి కోరేవారమైతే నిజంగా ధ్యానం చేస్తాం. ఆంజనేయ స్వామి 2 సంవత్సరాల వయసు నుంచే ధ్యానం చేసి గొప్పవారయ్యారు. మనం ఎందుకు ధ్యానం చేయటం లేదు? ధ్యానం చేస్తే మనం కూడా అంతటి గొప్పవారం అవుతాం కదా. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.